ఇప్పుడు సిబిఐ ఆధ్వర్యంలో సిట్టు విచారణ చేస్తుంది. ఆ విచారణలో ధర్మారెడ్డి ఏం ప్రశ్నలు వేశారు, ధర్మారెడ్డి ఏం సమాధానాలు చెప్పారు, ఈ సిబిఐ చెప్పిందా వీళ్ళకి, లేకపోతే కనుక అందులో పాల్గొన్నటువంటి అధికారులు చెప్పారా? ఎట్లా రాసేస్తున్నారు పేపర్లో? ధర్మారెడ్డి ఒప్పేసుకున్నాడు, నాకు అధిష్టానం చెప్పింది అన్నాడు, హైకమాండ్ చెప్పింది అన్నాడు అనేసి ఇంకేముంది, ధర్మారెడ్డి ఒప్పుకున్నాడు, ఇంకా జగన్ వెళ్ళిపోతాడు. మొన్నటిసారి చెవిరెడ్డి చెప్పేశాడు, లేకపోతే అంతకుముందు ఎవరు అరెస్ట్ అయితే వాళ్ళందరూ జగన్ పేరు చెప్పేశారు, లోపలేసేస్తున్నారు జగన్ అనేటటువంటి ప్రచారం. దాంట్లో ఇక ఆ విస్తృత విష ప్రచారం సాగుతున్నటువంటి వేళ ధర్మారెడ్డి రెండు రోజులు విచారణ పూర్తయ్యాక కీలకమైన కామెంట్స్ చేశారు. సిట్ అడిగిన ప్రశ్నలకు సవివరంగా సమాధానం చెప్పాను. గతంలో టీటీడీలో బాధ్యతలు నిర్వర్తించిన అందరు అధికారులు ప్రశ్నించడంలో భాగంగానే నన్ను కూడా విచారించారు. కానీ కొన్ని మీడియా సంస్థలు మాత్రం అవాస్తవాలను ప్రసారం చేస్తున్నాయి అన్నటువంటిది తేల్చి చెప్పారు. తద్వారా రాస్తున్నది ఒకటి, జరుగుతున్నది ఒకటి అన్నటువంటి విషయాన్ని స్పష్టం చేశారు.